నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. చంద్రగిరి ఎమ్మెల్యే గారు మరియు వారి సతీమణిపై అసత్య ప్రచారాలు చేసిన కేసులో తిరుపతి రూరల్ మండలంలోని పుదిపట్లకు చెందిన Y S R C P social media coordinator Charan తేజను తిరుపతి రూరల్ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. కేసు వివరాలు: ఫిర్యాదుదారుడు చింతకాని సురేష్, తిరుపతి రూరల్ మండలం. చరణ్ తేజ్ ఉద్దేశపూర్వకంగా చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వారి సతీమణిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేశారు. ప్రజలను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టి శాంతి భద్రతకు విఘాతం కలిగించే ప్రయత్నం చేశారు. గతంలో కూడా ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు చంద్రగిరి ఎమ్మెల్యేపై దుష్ప్రచారం చేశారు. ఈ పోస్టుల కారణంగా ప్రజల మధ్య విభేదాలు, శత్రుత్వాలు పెరగడానికి కారణమయ్యేలా ప్రయత్నించారు. పోలీసుల చర్యలు: తిరుపతి రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చెర్లపల్లి చంద్రగిరి మధ్య ఉన్న పెట్రోల్ బంక్ వద్ద చరణ్ తేజ్ను అదుపులోనికి తీసుకున్నారు. ఆయన ఫోన్ స్వాధీనం చేసుకుని విచారణ జరిపి తర్వాత అరెస్ట్ చేశారు. ముద్దాయిని కోర్టుల రిమాండ్ నిమిత్తం తిరుపతి కోర్టుకు తరలించారు. హెచ్చరిక: సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని, సమాచారాన్ని వ్యాపింపజేస్తే, ప్రజలను రెచ్చగొట్టే విధంగా అసత్య ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. శాంతి భద్రతకు విఘాతం కలిగించే వ్యక్తులపై కఠినంగా వ్యవహరించబడతారు. చిన్న Govindu, inspector, Tirupati rural police station.
జరుగుతుంది. దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని మంచి చేయటం కోసం వినియోగిస్తే బాగుంటుంది. ఇంకొకరిని నొప్పించి ఇంకొకరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా చేయొద్దని పోలీస్ సైడ్ నుంచి, తిరుపతి జిల్లా పోలీస్ సైడ్ నుంచి.